నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు ప్రధాన అంశాల మీద దృష్టి కేంద్రీకరించారు. అమరావతి, పోలవరం ప్రాజెక్టు మీద ప్రత్యేక దృష్టి పెట్టారు చంద్రబాబు గారు. పోలవరం ప్రాజెక్టు పరిశీలన చేశారు, లోటుపాట్లను గమనించారు. ప్రాజెక్ట్ పూర్తి ఎప్పుడవుతుందనే దాని మీద ఇరిగేషన్ అధికారులతో సమగ్రంగా చర్చించారు. గత ప్రభుత్వం వైఫల్యం వల్ల ఇవాళ పోలవరం ప్రాజెక్టు 4-5 సంవత్సరాలు పట్టే అవకాశం కనిపిస్తుందని చెప్పి ఇంజనీర్లు చంద్రబాబు నాయుడు గారికి వివరించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రధానమైన అంశంలో అమరావతి 2014లో అమరావతిలో ప్రభుత్వ భవనాలు, మినిస్టర్స్ క్వార్టర్సు, ఎమ్మెల్యేల క్వార్టర్లు, అలా అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నీ కూడా అమరావతిలోని అన్ని ప్రాంతాల్లో నిర్మాణం చేపట్టి ఆ 5 సంవత్సరాలు శరవేగంగా పనులు జరిగాయి. 19లో అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేసింది. రేపు మార్నింగు ఉదయం 11 గంటలకి నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అమరావతిలో ముఖ్యమైన ప్రాంతాల్లో పర్యటన చేయనున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టిన ఫస్ట్ కార్యక్రమం చంద్రబాబు గారి ఇంటి పక్కన ఉన్న ప్రజా వేదిక కుప్ప కూల్చారు. అది చంద్రబాబు గారు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఆ మీటింగ్ హాల్గా పెట్టి అధికారులతో అదేవిధంగా poilitical పార్టీస్తో రివ్యూ చేసేవారు చంద్రబాబు గారు. మరి జగన్ గారు ముఖ్యమంత్రి కాగానే దాన్ని ప్రజావేదికని కూల్చివేసి కనీసం దాని శిథిలాలు కూడా తొలగించకుండా
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
దాన్ని ఒక గుర్తుగా, ఒక చిహ్నంగా, లేదంటే పక్కన చంద్రబాబు నాయుడు గారు రోజు చూస్తూ వెళ్తుండాలి, వస్తుండాలి, అదే అలా చూడాలని చెప్పి అది ఉద్దేశం ఏంటంటే జనాలకి కన్ఫ్యూజన్ కొన్నా అది అలాగ ఉంచారు. మరి రేపు చంద్రబాబు నాయుడు గారు అదే ప్రజా వేదిక దగ్గర నుండి భారీ ర్యాలీగా ఉద్దండరాజపాలెంలోని 2014లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసిన ప్రాంతం వైపు, అదేవిధంగా ఎక్కడైతే భవనాల నిర్మాణం శరవేగంగా జరుగుతున్నాయో ఆ ప్రాంతాల్లోనూ, ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఆ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఏం ఉండాలి, ఇంకా మార్పులు ఏం చేయాలి, వీటిని క్షుణ్ణంగా పరిశీలించడానికి రేపు ఉదయం 11 గంటలకి నారా చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేపడుతున్నారు. మరి ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారు ప్రజలకి, అదేవిధంగా అమరావతిలో ఉండవలసిన నీడ్ ఏంటి, అమరావతికి కావాల్సిన వసతులు ఏంటి, అమరావతిలో రోడ్లు విస్తరణ ఎలా జరగాలి, అమరావతిలో భవిష్యత్ తరాలకి అమరావతి రాజధాని ఒక కీలకంగా మారాలి, పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి అమరావతిలోనే పెట్టించాలి, ఇవన్నీ కూడా చాలా వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నారు. 2 సంవత్సరాల్లో అమరావతి రూపురేఖలు మారుస్తాం, దాదాపుగా ప్రజల ముంగిటికి రాజధాని తీసుకొస్తామని చెప్పి మరి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు చెప్పారు. మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఈ యొక్క అమరావతి నిర్మాణాన్ని మరింత వేగవంతం చేసి దాదాపుగా ఒక 30-40% మాత్రమే నిర్మాణ పనులు ఉన్నాయి. వాటిని కూడా పూర్తి చేసి ఇక్కడి నుంచి కార్యకలాపాలన్నీ కూడా అమరావతి నుండే నడపాలి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిగానే ఉండాలి అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి ఆలోచన చేస్తున్నారు. మరి అంతేకాకుండా ఈ అమరావతి అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆస్తి ఎదురు చూస్తున్నారు. రాజధాని ఎలా ఉండబోతుంది, దాని షేప్ ఏంటి, ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక్కరికే సాధ్యం అనేది చర్చ నడుస్తున్న తరుణంలో రేపు చంద్రబాబు నాయుడు గారు అమరావతి మొత్తం అన్ని గ్రామాలు, ముఖ్యమైన గ్రామాలను కూడా పర్యటించనున్నారు. అక్కడ ప్రజలతో మమేకం అవుతారు, పార్టీ కేడర్తో కలిసి ప్రయాణం చేస్తారు. ఇంకా ఏమి చేయాలి, అమరావతికి సిటీలు ఎక్కడ పెట్టాలి, ఇంకా మిగిలిన సంబంధించి ఎక్కడ పెట్టాలి, రోడ్లు ఎలాగున్నాయి, వాటర్ ఫెసిలిటీస్ ఎలాగున్నాయి, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మీడియాతో అన్ని విషయాలు మాట్లాడటానికి కూడా చంద్రబాబు నాయుడు గారు రంగం సిద్ధం చేసుకున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట.
Eluru.